న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
మచిలీపట్నంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ జరిగింది. స్థానిక కలెక్టరేట్ నుంచి తిరంగా ర్యాలీ ఆరంభమైంది. డిఆర్ఓ నేతృత్వంలో జరిగిన ఈ ర్యాలీలో జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే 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 వందే.
లో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పిలుపు మేరకు, రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రోజున మన కృష్ణా జిల్లాలో ర్యాలీ ఉద్యోగస్తులతోనే, జిల్లా అధికారులతోనే ర్యాలీ మొదల మొదలు పెట్టడం జరిగింది. ఈ ఉద్దేశం కూడా మనందరికీ తెలిసిందే. రెండు సంవత్సరాల క్రితం అయితే డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవం దాదాపుగా నెల రోజుల పాటు చేయడం జరిగింది. ఈసారి ఐదు రోజులు, మనకు ఒకటి ఎనిమిదో తారీఖు నుంచి మొదలుకొని పదిహేను దాకా షెడ్యూల్ ఇచ్చారు. ఈ రోజు నుంచి అయితే కంప్లీట్గా ర్యాలీ, అదేవిధంగా స్వదేశీ అంటే లోకల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా సేల్స్ చేయించే ఏర్పాట్లు చేయటం. సో ఇట్లా డొమెస్టిక్కి ప్రాధాన్యత ఇస్తూ జెండా అంటే హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా అంటే మూడు రంగుల జెండాని పబ్లిసైజ్ చేయాలి. గ్రామ స్థాయి నుంచి మొదలుకొని జిల్లా స్థాయి వరకు కూడా అన్ని ఆఫీసెస్లో, అదేవిధంగా ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, మాల్స్ కానీ, లేకపోతే ఈవెన్ డ్వాక్రా గ్రూపులకు సంబంధించి, డ్వామా డిపార్ట్మెంట్కి సంబంధించి ఫీల్డ్ లెవెల్లో జరిగే వర్క్ ప్లేస్లో కానీ జెండా వందనం చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నిర్దేశాల్లో ఉంది. దాని ప్రకారం నాందిగా ఈరోజు ఈరోజు మన జిల్లాలో ర్యాలీ టేకప్ చేయటం అయింది. అందరూ ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యి మనకు ఆగస్టు పదిహేనున మెయిన్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలనేది ఉద్దేశం, ప్రతి ఎస్టాబ్లిష్మెంట్లో కూడా జెండా ఉండాలనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమం నాందిగా జిల్లాధికారులతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. కొత్తగా ఇచ్చింది స్వదేశీ ప్రమోషన్. దాన్ని అవలంబించి మన దేశంలో ఉత్పత్తి అయిన ఏదైనా కావచ్చు, అది మనం ప్రొడ్యూ ప్రొడ్యూస్ చేసింది మనం పర్చేజ్ చేయడం ద్వారా లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ని సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. అదేవిధంగా మనకు పడే అదనపు భారం ఏదైతే ఉంటుందో ఫారెక్స్ రూపంలో అది సేవ్ చేయగలిగిన వాళ్ళు అవుతాము. ఈ మంచి స్ఫూర్తిని అందరూ కూడా పాటించాల్సిందిగా విజ్ఞప్తి.